Hello అండి అందరికీ, welcome to Urmila vantakalu. ఈరోజు అయితే నేను డబుల్ మసాలా చికెన్ దమ్ బిర్యానీ చేశానండి. ఇదైతే స్పైసీ అంటే ఇష్టమున్న వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ఒక కేజీ Chicken తీసుకొని బాగా వాష్ చేసుకుని అందులో ఆల్ స్పైసెస్, టూ స్పూన్స్ కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, నిమ్మకాయ ఒకటి కంప్లీట్గా పిండుకోవాలండి. ఇప్పుడు అందులో ఒక కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు ఎక్కువ వేసుకుంటే మనకు దమ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు అందులో చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకున్నాక కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీరని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇది కొంచెం కలుపుకున్న తర్వాత అందులో ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం ఫ్రై చేసుకున్న ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇదంతా వేసుకొని బాగా కలుపుకుంటే ఉప్పు కారం ముక్కకు బాగా పడుతుందండి. దీన్ని ఒక వన్ అవర్ మ్యారినేషన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక టూ గ్లాసెస్ బాస్మతి రైస్ని తీసుకుని బాగా వాష్ చేసుకుని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఎసరు పెట్టుకుందామండి. బిర్యానీ కోసం ఎసరు పెట్టుకుని అందులో ఆల్ స్పైసెస్, ఒక స్పూన్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకున్నాక రుచికి సరిపడా సాల్టు, అందులో కొంచెం గీ కూడా వేసుకుని బాగా ఎసరు మరిగేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు అందులో ముందుగా నానబెట్టుకున్న బిర్యా బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది మనం బాగా సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి, అప్పుడే మనకి బిర్యానీ మంచిగా వస్తుంది. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని మనం మ్యారినేషన్ చేసుకున్న Chicken మీద యాడ్ చేసుకోవాలండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక పైన కొంచెం బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు అందులో ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకున్నాక కొత్తిమీర పుదీనా కూడా వేసుకుని పైన కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టుకొని మనం బరువు పెట్టుకుంటే మనకు ఆవిరి అనేది బయటకు పోదండి. హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకు వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. అది డబల్ మసాలా చికెన్ దమ్ బిర్యానీ కూడా రెడీ అయిపోతుందండి. లాస్ట్లో కొంచెం గీ యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం కలుపుకుంటూ వేడివేడిగా తింటే super tasty double masala chicken dum biryani ready అండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.